ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ప్రభుత్వం ఉచిత ఇసుక మాటను నిలబెట్టుకోవాలి. ప్రభుత్వం ఉచిత ఇసుక మాటను నిలబెట్టుకోవాలి. ఉచిత ఇసుక మాటను నిలబెట్టుకోవాలి. ఉచిత ఇసుక అందుబాటులోకి తేవాలి. ఉచిత పార్టీ మార్క్సిస్ట్ వర్ధిల్లాలి సిపిఎం, వర్ధిల్లాలి సిపిఎం. ఇవ్వాలి ఉచిత ఇసుకను వెంటనే, ఇవ్వాలి ఉచిత ఇసుకను వెంటనే, ఇవ్వాలి ఉచిత ఇసుకను వెంటనే.
నెలకొన్న సంక్షోభాన్ని పరిష్కరించాలి. నిర్మాణ రంగంలో నెలకొన్న సంక్షోభాన్ని అమలు చేయాలి. ఉచిత ఇసుక వాగ్దానాన్ని వెంటనే అమలు చేయాలి. ఉచితంగా వెంటనే ఇసుకను ఉచితంగా వెంటనే అమలు చేయాలి. ఉచిత వాగ్దానాన్ని అమలు చేయాలి. ఉచిత ఇసుక వాగ్దానాన్ని అమలు చేయాలి. ఉచిత ఇసుక వాగ్దానాన్ని అమలు చేయాలి. ఉచిత ఇసుక వాగ్దానాన్ని. సిగ్గు సిగ్గు వేల రూపాయలకి ఇసుకని అమ్ముకోవడం, సిగ్గు సిగ్గు వేల రూపాయలకు ఇసుకని అమ్మడం, సిగ్గు సిగ్గు వందల టిప్పర్లు రాత్రులు తరలిపోవడం, సిగ్గు సిగ్గు వందల టిప్పర్లు రాత్రులు తరలిపోవడం. కాపాడండి.
ఉచిత ఇసుక వాగ్దానాన్ని అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ అన్ని ప్రాంతాల్లో నిరసన ధర్నాలు, నిరసన ప్రదర్శనలకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు భవన నిర్మాణ కార్మికులు వారి పనిముట్లను తీసుకొచ్చారు. ఈరోజు వారు పడుతున్నటువంటి పస్తులు, ఇబ్బందులు, అప్పులు, వాళ్ళ బాధలు, పని లేక అగచాట్లని ఈరోజు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ పనిముట్లతో ఈ యొక్క ర్యాలీ కూడా జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఉచిత ఇసుకని మేము అందుబాటులోకి తెస్తామన్నారు. వచ్చి వంద రోజులు పూర్తయింది. మంచి ప్రభుత్వం అన్నారు, స్టిక్కర్లు అతికిస్తా ఉన్నారు. వేల రూపాయలు పెట్టి ఈరోజు ఇసుకను కొనాల్సినటువంటి పరిస్థితి. పెన్నా నది ఒడ్డునే ఈరోజు నెల్లూరు నగరం ఉంది. నెల్లూరు నగరంలో ఒక ట్రాక్టర్ ఇసుక కావాలంటే ఐదు వేల నుంచి పదివేలు అమ్ముతా ఉన్నారు. టిప్పర్ ఇసుక ఇరవై ఐదు వేల నుంచి అరవై వేలు అమ్ముతున్నారు. ఏం చేస్తున్నారు ఈ అధికారులు కానీ ప్రభుత్వం కానీ? కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా? నిద్రపోతున్నట్టు నటిస్తున్నారా? ఎందుకంటే నెల్లూరు జిల్లాలో పన్నెండు రీచ్లు ఉంటే ఈ పన్నెండు రీచ్లు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలవి, నాయకులవి, వీళ్ళ యొక్క చోటా నాయకులవి ఇసుక మాఫియాగా తయారై ప్రజలకి ఇసుక దొరకకుండా వీళ్లే చేసి డిమాండ్ సృష్టించి ఈరోజు ఒక్కొక్క ట్రాక్టర్ని వేల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు. ఇసుక పేరుతో కోట్ల రూపాయలు దోచుకుంటా ఉన్నారు ప్రజల దగ్గర నుంచి. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మీ నినాదం ఉచిత ఇసుక ఉచిత ఇసుక వాగ్దానాన్ని అమలు చేయాలి. లేకపోతే ఆ టిప్పర్లని, ట్రాక్టర్లని మొత్తం మేము సిపిఎం పార్టీగా భవన నిర్మాణ కార్మికుల్ని, ప్రజల్ని తరలించుకుపోయి అడ్డుకుంటాం. ఈ కలెక్టర్ గారు కానీ మంత్రి గారు కానీ తక్షణమే జోక్యం చేసుకోవాలి. ఇసుక కానీ ప్రజలకు అందుబాటులోకి రాకపోతే పస్తులు ఉంటున్నారు, ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి. నెల్లూరు నగరంలో అనేక సెంటర్లలో చూడండి, వందల మంది భవన నిర్మాణ కార్మికులు గుంపులు గుంపులుగా పని లేక ఎవడు పనిస్తాడా అని చెప్పి ఎదురు చూపులు చూస్తా ఉన్నారు. పొట్ట చేత పట్టుకొని ఎదురు చూపులు చూస్తా ఉన్నారు. వాళ్ళ ఆకలి మంటలు, వాళ్ళ బాధలు అర్థం కావాలంటే ఆ కుటుంబం పడేటటువంటి ఇబ్బందులు వారికే అర్థమవుతాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించాలి, ఇసుకని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఎలక్షన్లో తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ఇసుకని ఉచితంగా ఇస్తామని చెప్పని ఎలక్షన్లో వాగ్దానం చేశారు. నాలుగు నెలలు జరిగిపోతున్నా ఇంతవరకు ఉచిత ఇసుక అన్న దాని మీద లేదు. గతంలో దానికి పోలిస్తే ఖచ్చితంగా ఒక వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు ఎక్కువ పడుతుంది. మీరు ఉచితంగా ఏమిస్తున్నారు అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఊరికినే ఉచితం అని వదిలేస్తే కాదు, ఏట్లో ఇంచు కొట్టుకోవచ్చిన ఇసుకను కూడా మీరు ఉచితంగా ఇయ్యలేకపోతున్నారంటే మీ ప్రభుత్వం ఏ విధంగా ఉందనేది మీరు అర్థం చేసుకోవాలి. గతంలో కూడా మీరు పరిపాలించేటప్పుడు ఇదే విధంగా ఇదే విధంగా ఇసుక మీద కూడా సమస్య వచ్చింది. అప్పుడు ఒక లైన్ తీసుకున్నారు. అదేవిధంగా ఉచిత ఇసుక అనే దాన్ని ఉచిత ఇసుక ఎట్ట ఇయ్యాలన్న దాని మీద మీరు ప్లాన్ చేయాలని మేము తెలియజేస్తున్నాం. రెండోది, ఇక్కడ సిపిఎం పార్టీగానే కాదు సిపిఎం పార్టీగానే కాదు మేమందరం కూడా ఎక్కువ మంది భవన నిర్మాణ కార్మిక సంఘంలో నలభై వృత్తులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. మేము సిపిఎం నాయకులంగానే కాదు, దాంట్లో బతుకు తిరుగులో ఉన్న వాళ్ళం కూడా ఉన్నాం. కావాలంటే ఇప్పుడు మినిస్టర్గా ఉన్న నారాయణ గారు కూడా ఇప్పుడున్న హాస్పిటల్, ఆ హాస్పిటల్లో మార్బుల్ వరకు రెండు వేల రెండులో మేము చేసాం. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీ సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్ కట్టిన దాంట్లో ఒక ఆయన ఉన్నాడు. అట్టే అనేక వృత్తులు కూడా ఇక్కడ ఉన్నారు, పెయింట్ పని చేసిన వాళ్ళు ఉన్నారు. నలభై వృత్తులు దీన్ని నమ్ముకొని మేము జీవిస్తున్నాం. ఉచిత ఇసుక ఇవ్వకుండా దాదాపు నాలుగు నెలల నుంచి నిరుద్యోగిని, భవన నిర్మాణ కార్మికుల నిరుద్యోగులను చేసిన పరిస్థితి మీ ప్రభుత్వం ఉంది. మీరు త్వరగా కళ్ళు తెరవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండోది, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సెజలకు భూములు పోయాక వాళ్ళందరినీ కూడా కాపాడుతున్నది భవన నిర్మాణ కార్మికులే. మా దాంట్లో స్కిల్ అనేది తక్కువ. ఇసుక మొయ్యాలన్నా, ఇటుకరాయి మొయ్యాలన్నా, ఇంకోటి మొయ్యాలన్నా పని చేసేవాడు ఉంటే వాళ్ళకి భూ పెట్టగలుగుతున్నది మా భవన నిర్మాణ కార్మిక సంఘం. దాంట్లో మీరు ఒకరు ముందుగా కళ్ళు తెరిచి ఉచిత ఇసుకని మీరు ఎలక్షన్లు ఏ విధంగా ఇస్తానన్నారు ఆ విధంగా ఇవ్వాలి. లేని పక్షంలో గతంలో కేజీల లెక్కన అమ్మిన పరిస్థితి మేము చూపించాము. అదేవిధంగా మళ్ళీ భవన నిర్మాణ కార్మిక సంఘంగా కానీ సిపిఎం పార్టీగా కానీ ఈ యొక్క పోరాటాన్ని మేము ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లేదా బీజేపీ ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.
సోదరులారా, ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం పోయింది, ప్రజలందరూ కూడా ఇంటికి పంపించారు. ఆ ప్రభుత్వ విధానాలు నచ్చక ఈ ప్రభుత్వం ప్రజలకి అనేక మాటలు చెప్పి అధికారాన్ని చేపట్టేటప్పుడు ప్రజలు అడిగారు, అయ్యా ఇసుక విపరీతమైన ధరలు అమ్ముతున్నారంటే మా ప్రభుత్వం వస్తే ఉచిత ఇసుక ఇస్తానని చెప్పేసి ప్రజలకి హామీ ఇచ్చిన ఈ యొక్క ప్రభుత్వం ఈరోజు ఇసుకని ఇవ్వకపోగా ఇసుక కోసం దాదాపు నాలుగు నెలలు గడుస్తున్నా ఈరోజు వర్షాలు వస్తే ఇసుక అందుబాటులోకి రాదు. అలాంటి పరిస్థితి భవన నిర్మాణ కార్మికులు అల్లాడిపోతుంటే ఈరోజు మంచి రోజులు వచ్చి శంకుస్థాపన చేసి ఖాళీగా కూర్చొని ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు. ఈరోజు బిల్డింగ్ పూర్తి అవ్వాలంటే కనీసం నాలుగు నెలలు పడుతుంది స్లాబ్ మట్టాలకు రావాలంటే. ఆ తర్వాత దాదాపు ముప్పై మంది వర్కర్లు పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. బిల్డింగే లేవకపోతే ఈ భవన నిర్మాణ కార్మికులు ఏమైపోవాలి? ఈ భవన నిర్మాణ కార్మికులు నలభై వృత్తుల వాళ్ళు అందరుగా అన్యాయం అయిపోతున్నారని చెప్పేసి వెంటనే పని కావాలంటే ఉచిత ఇసుకని మీ ప్రభుత్వం ఇస్తానని మీరు చెప్పారు. ఆ ఉచిత ఇసుక ఇవ్వమని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము అడుగుతున్నాం. ఈరోజు ఇసుక కావాలంటే నెల్లూరు జిల్లాకి మొత్తం ఎనిమిది వేల టన్నులు కావాలా? ఈరోజు నువ్వు ఇచ్చేది మూడు వేల టన్నులు ఇస్తానంటున్నావు. మూడు వేల టన్నులు ఇస్తే రోజు వారీగా ఐదు వేల టన్నులు పెరుగుతూ ఉంటే ఇసుక కొట్లాట కాకుండా ఏమవుతుంది? ఇసుక ధర పెరగకుండా ఏమవుతుంది? రోజు వారీగా ఇసుక కావాల్సిన వాళ్ళు ఈరోజు ఐదు వేలు అంటో, రేపు ఆరు వేలు అంటో, పదివేలు అంటో కొనాల్సిన పరిస్థితి. పని ఆపుకోలేడు, స్లాబ్ వేసుకోవాలి, తప్పనిసరి పరిస్థితిలో పదివేల రూపాయలు కూడా ఇసుక కొనాల్సిన పరిస్థితి వస్తుంది. నీ ప్రభుత్వం ఈరోజు వచ్చి మొత్తం మీద ఇసుక ధరలు పెంచి బిల్డింగ్ కట్టుకునే యజమానులు అల్లాడిపోతున్నారు, పనులు లేక భవన నిర్మాణ కార్మికులు అల్లాడిపోతున్నారు, వ్యాపారస్తులు అందరూ కూడా అల్లాడిపోతున్నారు వ్యాపారాలు జరక్క. అంటే దీనికి సంబంధించిన అనేక రకాల వస్తువులు, దాదాపు నూట యాభై రకాల వస్తువులు, అది స్టీలా, సిమెంటా, పాలిష్ మెటీరియలా, పెయింట్ మెటీరియలా, ఆర్డీఓ సామాన్ల, అనేక రకాల వస్తువులన్నీ కూడా కొనుగోలు ఆగిపోయి అల్లాడిపోతున్నారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు మీరు వెంటనే ఇస్తానన్న ఉచిత ఇసుకను ఇవ్వండి. ఇవ్వకపోతే భవన నిర్మాణ కాపు కార్మికులు, వ్యాపారస్తులు, ప్రజలందరూ కూడా ఐక్యం చేసి ప్రజలందరూ కూడా ఐక్యం చేసి ఈ యొక్క ఈ ఉచిత ఇసుక ఇచ్చేంత వరకు పెద్ద ఎత్తున పోరాటానికి దిగే పరిస్థితి మీరు తేవద్దని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఇసుక మనం బుక్ చేసుకోవాలంటే రాత్రి పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల దాకా ఏ రోజు బుక్ చేసుకోవాలో తెలియదు.
ఏ రోజు నువ్వు రిలీజ్ చేస్తావో తెలియదు. నెలకు నాలుగు సార్లు రిలీజ్ చేస్తానంటావు. నాలుగు సార్లు ఒక గంట మాత్రమే ఆ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా. ఇంటికి ఇంటికాడ నుంచి ఇసుక కావాలంటే మనం పోయి ముందుగా మా యొక్క ఇసుక కావాలని ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇవ్వాలా. అది ఇస్తే అది ఓకే అవుతుందా అవ్వదా అని తెలియదు. అది అయిన తర్వాత ఎప్పుడు ఇస్తాడో తెలియదు. నీ ఇంటి అడ్రస్ పెట్టాలా. అనేక రకాల ఇబ్బందులు పెట్టే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు, ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ చదువుకున్న వాళ్ళు కాదు, యాప్ డిజైన్లకు సంబంధించిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ కూడా ప్రజలను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. కాదంటే నువ్వు టోల్ గేట్ లాగా పెట్టుకొని ఇసుక తీసుకోబెట్టాడు, అక్కడే మనీ కట్ అయ్యేటట్లు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ రోజు టోల్ గేట్స్ ఉన్నాయి. ఆ టోల్ గేట్లో పోయేవాడు ప్రతి బండి డబ్బు కట్ అవుతుంది. అదేవిధంగా నువ్వు ఒక టోల్ గేట్ పెట్టుకో, ఇసుక వస్తుంటుంది, వెళ్ళిపోతుంటుంది, ఎవరికి అందుబాటులో లేకుండా పోతుంది. నువ్వు ఇస్తా అన్న ఉచిత ఇసుక ఇవ్వమని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోమని చెప్పేసి భవన నిర్మాణ కార్మిక సంఘంగా ఈరోజు మేము హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా.